Welcome to P M seven Politics. A P మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నేత Perni Nani అరెస్ట్ కు రంగం సిద్ధమవుతుందా? Eluru three town police station లో పేర్ని నానిపై కేసు నమోదైంది. టీడీపీ ఎమ్మెల్యే Chintamaneni Prabhakar పై ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదం కావడంతో ఈ కేసు నమోదైనట్లు తెలుస్తోంది. Perni Nani రెచ్చగొట్టే వ్యాఖ్యలపై రవి అనే వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో పోలీసులు నానిపై B N S Act three fifty three clause two, three fifty one clause three సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఇకపోతే గత కొద్ది రోజులుగా దెందులూరు పాలిటిక్స్ లో టీడీపీ వైసీపీ శ్రేణుల మధ్య ఉద్రిక్తత కొనసాగుతోంది. ఇప్పుడు పేర్ని నానిపై కేసు నమోదు కావడంతో రాజకీయ వాతావరణం మరింత హీటెక్కింది. పోలీసులు నానిని అరెస్ట్ చేస్తారా లేక మరో చర్య తీసుకుంటారా అన్న అంశంపై ఉత్కంఠ నెలకొంది. ఇదిలా ఉండగా ఇటీవల టీడీపీ శ్రేణులు వైసీపీ మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరికి చెందిన వ్యవసాయ క్షేత్రంపై దాడి చేశారన్న ఆరోపణలు వచ్చాయి. దీనితో Perni Nani, శైలజానాథ్ తో పాటు వైసీపీ ముఖ్య నేతల బృందం దెందులూరుకు వెళ్లి అబ్బయ్య చౌదరిని పరామర్శించారు. Chintamaneni Prabhakar పై తీవ్ర విమర్శలు చేశారు. అబ్బయ్య చౌదరిని చంపేయాలని ప్రయత్నిస్తున్నారని ఆరోపణలు చేశారు. పోలీసులు గూండాల ఆగడాలను పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గమనించదగ్గ విషయం ఏంటంటే Chintamaneni Prabhakar రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగులో దెందులూరు నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థి అబ్బయ్య చౌదరికి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత నుంచి నియోజకవర్గంలో టీడీపీ వైసీపీ మధ్య ఘర్షణాత్మక రాజకీయాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇద్దరు నేతలు వ్యక్తిగత విమర్శలు చేసుకోవడం వల్ల పరిస్థితి మరింత హీటెక్కింది.